అందరికీ కూడా నమస్కారం అండి. గత రెండు రోజులుగా విశాఖపట్నంలో సిఐఐ పార్ట్నర్షిప్ సమిట్ దిగ్విజయంగా జరిగిందనే విషయం ప్రతి ఒక్కరికి కూడా తెలుసు. దీనికి మూల కారణం నారా చంద్రబాబు నాయుడు గారు. ఇరవై లక్షల ఉద్యోగాల కల్పనలో కేబినెట్ సబ్ కమిటీ చైర్మన్గా ఉన్న నారా లోకేష్ గారు, వారి యొక్క కఠోర శ్రమ, పదిహేడు నెలలుగా వారి యొక్క కఠోర శ్రమ నిన్న మొన్న రెండు రోజుల్లో కనిపించడం జరిగింది, అందరికీ కూడా కనిపించింది. ఆ కఠోర శ్రమ ఎక్కడ దాకా వచ్చింది అంటే, ఈ పార్ట్నర్షిప్ సమిట్ జరగక ముందు ఈ Andhra రాష్ట్రం కోసం ఎనిమిది లక్షల ఎనిమిది లక్షల కోట్ల పెట్టుబడులు వచ్చాయి. ఇప్పుడు ఈ సమిట్ జరిగిన తర్వాత పదమూడు లక్షల ఇరవై ఐదు వేల ఏడు వందల పదహారు పదహారు కోట్లు పెట్టుబడులకి నాంది పలకడం జరిగింది. నలభై ఉద్యోగాలు కల్పించే విధంగా నిన్న మొన్న సమిట్ జరిగింది. దీనికి హర్షించాల్సింది పోయి ఒక జైలు పార్టీ, ఒక చెంచల్ కూడా జైలు పార్టీ, ఒక క్రిమినల్ పార్టీగా దేశమంతా ప్రపంచమంతా పేరుగాంచిన ఈ YCP పార్టీ దీన్ని ఓర్వలేక కడుపు ఉబ్బరంతో ఏం చేయాలో తెలియక వాళ్ళ పాంప్లెట్ అయిన సాక్షి పేపర్లో ఇష్టం వచ్చినట్టుగా కారు కూతలు రాసి మళ్ళీ ఆ సంబంధిత మంత్రి, కోడిగుడ్డు మంత్రి అవాకులు చవాకులు పేలుతూ ఉన్నారు. ఇది కఠోర శ్రమ అని చెప్పి నేను ఎందుకు అన్నాను అని అంటే ప్రజలకు కూడా ఈ విషయం అందరికీ కూడా తెలియాలి. అంతకుముందు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య అనేక పరిశ్రమలు రావడం జరిగింది. ఐదున్నర లక్షల ఉద్యోగాలు యువతకి ప్రత్యక్షంగా నారా చంద్రబాబు నాయుడు గారు కల్పించడం జరిగింది. పరోక్షంగా ఇంకో ఐదు లక్షల ఉద్యోగాలు కూడా వచ్చాయి అని చెప్పి స్వయంగా ప్రతిపక్షంగా ఉన్న YCP ఆర్థిక మంత్రి బుగ్గన గారే అసెంబ్లీలో చెప్పడం జరిగింది. అందులో భాగంగానే మరి ఆనాడు నారా చంద్రబాబు నాయుడు గారు లూలు గ్రూప్ని తీసుకురావడం, ఫ్యాంకిల్ ట్రమ్ టెంపుల్ టెన్ తీసుకురావడం, అమర్ అమర్ రాజా బ్యాటరీలు వాళ్ళు రావడం, జాకీ కంపెనీలు రావడం, కియా మోటార్స్ రావడం, వీటన్నీ కూడా మరి ఆనాడు జరిగాయి. అయితే వచ్చిన తర్వాత వీళ్ళు ఏ రకంగా ఎల్లగొట్టారో నేను తర్వాత చెప్తాను. ముందు ఈ వచ్చిన ప్రతినిధులందరికీ ఒక బ్రాండ్ అంబాసిడర్గా నారా చంద్రబాబు నాయుడు గారు, యువ నాయకులు నారా లోకేష్ గారు నిలవడంలో ఏ మాత్రం కూడా అతిశయోక్తి లేదు. ఒక కంపెనీ రావాలి అని అంటే is of doing బిజినెస్సే కాదు, స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్సే కాదు, వాళ్ళకి కావాల్సిన మౌలిక సదుపాయాలన్నీ కూడా కల్పించాల్సిన అవసరం ఏ గవర్నమెంట్కైనా ఉంటుంది. కల్పించడమే కాకుండా దానికి భరోసా కల్పించడం కూడా గవర్నమెంట్ ఆ గవర్నమెంట్ మినిమం రెస్పాన్సిబిలిటీగా ఉంటుంది. ఒక ఇండస్ట్రీ ఒక చోట పెడుతున్నామంటే నీళ్ళు ఎక్కడి నుంచి వస్తాయి, విద్యుత్ ఎక్కడి నుంచి వస్తుంది, స్థల సేకరణ ఎక్కడి నుంచి వస్తుంది, పొలిటికల్ స్టెబిలిటీ ఉంటుందా లేదా, అగ్రిమెంట్లన్నీ త్వర త్వరగా అవుతాయా లేదా, మనకు కావాల్సిన రెప్యుటేషన్ ఉన్న ఇండస్ట్రీలు అయితే ఇంకెలా ఆలోచిస్తాయంటే మాకు కావాల్సిన చట్ట సవరణలు ఈ గవర్నమెంట్లో అవుతాయా లేదా, క్లీన్గా ఈ గవర్నమెంట్ పనిచేస్తుందా లేదా, ఇది కమిషన్లు కక్కుర్తి పడే గవర్నమెంటా కాదా అనే ఆలోచన విధానం చేస్తా.
ఇన్ని రకాలుగా ఆలోచించడం జరుగుతుంది. అంతేకాకుండా అన్నిటికీ మించి ట్రాన్స్పోర్టేషన్ ట్రాన్స్పోర్టేషన్ ఎలా ఉంది, ఏ రకంగా మనం వెళ్ళి రాగలుగుతాము, మన ఉత్పత్తి చేసే ఉత్పత్తుల్ని ఏ రకంగా మనం ట్రాన్స్పోర్టేషన్ చేయగలుగుతాము, దానికి వీలుగా ఉంటుందా లేదా అని కూడా ఆలోచిస్తూ ఉంటాం. అవన్నీ కూడా ప్రాక్టికల్గా కాగితం మీద కాకుండా ప్రత్యక్షంగా ఎలా ఇవ్వబోతున్నాము అని చెప్పి ఫిగర్స్తో సహా నారా చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు తిరగని దేశం లేదు ఈ పదిహేడు నెలలు. అన్నిటికీ మించి పొలిటికల్ స్టెబిలిటీ. ఇంతకుముందు జగన్మోహన్ Reddy తో వాళ్ళకున్న ఎక్స్పీరియన్సెస్తో ఎవ్వరూ Andhra రాష్ట్రానికి వచ్చి రూపాయి పెట్టుబడి కూడా పెట్టము, ఇక మాకు Andhra రాష్ట్రంతో సంబంధం లేదు అని నిర్ణయాలు తీసుకున్న పెద్ద పెద్ద పరిశ్రమలన్నిటికీ, పరిశ్రమల సీఈఓలు అందరినీ కూడా కలిసి వాళ్ళందరినీ కూడా మా హయాంలో అలా ఉండదు అని నమ్మించి వచ్చే ముప్పై ముప్పై సంవత్సరాలు మా గవర్నమెంటే ఉండబోతుంది అని కూడా మరి కూటమి ప్రభుత్వంలో ఉన్న నాయకులందరూ కూడా చెప్పటం వల్ల ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారిని, నారా లోకేష్ గారిని పర్సనల్గా నమ్మి, వారి ట్రాక్ రికార్డ్ని నమ్మి, పొలిటికల్ ట్రాక్ రికార్డ్ని, పర్సనల్ ట్రాక్ ట్రాక్ రికార్డ్ని కూడా నమ్మి ఈరోజు పెట్టుబడిదారులు వచ్చారు అని అంటే ఈరోజు అది Andhra రాష్ట్రం ప్రజలు చేసుకున్న పుణ్యం, ఇలాంటి నాయకులు మనకి దొరకటం అని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. ఈ కఠోర శ్రమలో ఇంతకుముందు ఏడు ఎయిర్పోర్ట్లు ఉంటే ఇంకో ఏడు ఎయిర్పోర్ట్లు ఎలా నిర్మించబోతున్నాము, ఎంతవరకు వచ్చినాయో చూపించడం జరిగింది. ఇంతకుముందు నాలుగు పోర్ట్లు ఉంటే ఇంకో నాలుగు పోర్ట్లు ఎలా వస్తున్నాయో మచిలీపట్నంలో కానీ, కృష్ణపట్నంలో కానీ, రామాయపట్నంలో కానీ, మళ్ళీ కాకినాడలో కానీ, ఇంతకుముందు ఉన్న నాలుగు పోర్ట్లు మనకి Vizag port, Gangavaram port, Kakinada port అలా ఉండేవి, కృష్ణపట్నం పోర్టు, మళ్ళీ అదనంగా ఇప్పుడు మరి మచిలీపట్నంలో, రామాయపట్నంలో, శ్రీకాకుళంలో, మూలపట్నంలో, కాకినాడలో ఇలాగా ఎలా వస్తున్నాయి, ఎంతలోపు ఆ పోర్టుల్ని పూర్తి చేస్తామో అవన్నీ కూడా చెప్పటం వల్ల ఈరోజు ఈ పెట్టుబడులు వచ్చినాయి. అంతేకాకుండా రైల్వే జోన్ రైల్వే జోన్ తీసుకురావటమే కాకుండా దానికి స్థలాన్ని కేటాయించి ఢిల్లీలో ఉన్న ఎంపీలందరినీ కూడగట్టి నారా చంద్రబాబు నాయుడు గారు Telugu Desam పార్టీ కూటమి ఎంపీలందరినీ కూడగట్టి నారా చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు కూర్చొని పదివేల కోట్ల పైన శాంక్షన్ చేయించి రైల్వే జోన్కి ఈరోజు పెట్టుబడులు తీసుకురావడం జరిగింది. అట్లాగే నేషనల్ హైవేస్, ఎక్స్ప్రెస్ హైవేస్కి తమ వంతు కృషిగా దాదాపు Andhra రాష్ట్రం వైపు వచ్చేవన్నీ డెబ్బై ఐదు వేల కోట్ల పైన అక్కడ శాంక్షన్ చేయించుకొని ఈరోజు మీరు చూస్తే వైజాగ్ నుంచి రాయపూర్ కనుక వెళ్తే ఎక్స్ప్రెస్ హైవే మూడున్నర గంటల్లో వెళ్ళిపోతాం, వెళ్ళిపోయే పరిస్థితి. Amaravati outer ring road, Amaravati to Hyderabad express highway, Amaravati to Bengaluru express highway, ఇలా రోడ్స్ కూడా ఏమేమి వెయ్యబోతున్నాము, దానికి ఎంత శాంక్షన్ అయింది, అది ఎప్పట్లోగా పూర్తవుతుంది అని చెప్పి క్లియర్గా గణాంకాలతో సహా డేట్స్తో సహా ఎంత ఖర్చు అవుతుంది, ఏ డేట్లో లోపు ఖర్చు అవుతుంది, ఏ అవుతుంది అనేవి కూడా అన్నీ చెప్పటం వల్ల ఈరోజు ఈ పెట్టుబడులు వచ్చాయి అనే వచ్చాయి అనే విషయాన్ని గమనించుకోవాలి. అలాగే నీళ్లు, పోలవరం ప్రాజెక్టు కంప్లీట్ అయిపోతే ట్వంటీ టీఎంసీ ఆఫ్ వాటర్ Uttarandhra కు వస్తాయి. అదేవిధంగా ఇంతకుముందు పట్టుసీమ ప్రాజెక్టు వేయటం కానీ, నదుల అనుసంధానం చేయబోతున్న విషయం కానీ, ఈ ప్రాజెక్టులన్నీ పూర్తి ఎలా చేస్తున్నాము, ఎలా ఈ ఈకో సిస్టమ్ని క్రియేట్ చేశాము, ఇలా నీళ్ళు ఎలా వస్తాయి మీ ఇండస్ట్రీకి అని క్లియర్గా గ్రౌండ్ లెవెల్లో అన్నీ ఎక్స్ప్లెయిన్ చేసి చూపించి ఈరోజు పెట్టుబడులు తీసుకురావడం జరిగింది. అంతేవిధంగా అదేవిధంగా ల్యాండ్ అవైలబిలిటీ, వాళ్ళకి అనుకూలంగా ఉన్న చోట, ఎవరికి అభ్యంతరం లేని చోట ఆ ల్యాండ్ అవైలబిలిటీ ఇవ్వటంతో పాటు వాళ్ళకి కావాల్సిన విధంగా అన్నీ కూడా శాంక్షన్ చేస్తూ ఈరోజు ముందుకెళ్ళే పరిస్థితి పరిస్థితి వచ్చింది అంటే అది నారా చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారి యొక్క ఘన విజయం అని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. గూగుల్ సేటా గూగుల్ డేటా సెంటర్ వచ్చింది అంటే అది మామూలు విషయం కాదు. ఇప్పుడు అక్కడ దేశ విదేశాల నుంచి అక్కడి నుంచి ఇక్కడ పైప్ లైన్ వేస్తే దాని ఫ్రీక్వెన్సీ బ్యాండ్ విడ్తే మారిపోతుంది, హయ్యెస్ట్ బ్యాండ్ విడ్త్ వస్తుంది Uttarandhra కి, ఎస్పెషల్లీ వైజాగ్కి. బ్యాంకింగ్ సిస్టమ్ పెరుగుతుంది, కార్పొరేట్ సిస్టమ్ పెరుగుతుంది, ఇన్సూరెన్స్ ఇన్సూరెన్స్ కంపెనీలు బ్రహ్మాండంగా పనిచేయడానికి వస్తాయి వన్స్ బ్యాండ్ విత్ కనుక పెరిగితే. ఆ రకంగా కూడా మరి ప్రధానమంత్రి గారితో కూడా మాట్లాడి నారా లోకేష్ గారు అది తీసుకురావడం జరిగింది.
మీలాగా మీలాగా అంటే YCP లాగా ఇదేదో కదిరిలో గొడ్డల పరిశ్రమ పెట్టడం, పులివెందుల్లో బాంబుల పరిశ్రమ పెట్టడం, రాయలసీమను అంతా నాశనం చేసేలాగా కియా అనుబంధ సంస్థలైన పద్దెనిమిది సంస్థలను ఎల్లగొట్టడం, అమర్ రాజా బ్యాటరీస్ వాళ్ళని ఏడిపించి ఏడిపించి వాళ్ళని అగ్రిమెంట్లు చే అగ్రిమెంట్లు చేయకుండా ఏమీ చేయకుండా వాళ్ళని అన్ని రకాలుగా హింస పెట్టి వాళ్ళని ఎల్లగొట్టేలాగా చేయడం, జాకీ కంపెనీలు ఎల్లగొట్టే ఎల్లగొట్టేలాగా చేయడం మా గవర్నమెంట్కి, మా నారా చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి చేత కాదు. ఈరోజు కర్నూలు రాయలసీమలో డ్రోన్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ రాక రాబోతుంది. ఆల్రెడీ అక్కడ కియా ఉంది, సోలార్ విండ్ కాన్సన్ట్రేషన్ ఉంది, సీడ్ పరిశ్రమలు ఉన్నాయి. వీటన్నిటితో పాటు ఈరోజు అక్కడ ఈ డ్రోన్ సంస్థ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్లు కూడా అక్కడ రాబోతూ ఉన్నాయి, జాకీ సం జాకీ సంస్థలని వీళ్ళు వెళ్ళగొడితే. అదేవిధంగా Uttarandhra లో ఫ్రాంకిల్ టెంపుల్టన్ ఎలగొట్టారు, లూలు సంస్థలను ఎలగొట్టారు. అసలు ఈ వాళ్ళని హింసించి హింసించి అసలు పరిశ్రమ దా పెట్టుబడిదారులను ఏ రకంగా హింసించారంటే వాళ్ళని కోర్టుల చుట్టూ తిప్పి వాళ్ళని బెదిరించి అదిరించి వాళ్ళ చివరికి వాళ్ళ కోర్టులకు వెళ్ళి మరి మళ్ళీ ఈ పీపీఏలు రద్దు చేస్తే ఆ రద్దు చేసిన దానికి ఫైన్ మా గవర్నమెంట్ పదివేల కోట్ల రూపాయల వరకు చెల్లించాల్సిన పరిస్థితి తీసుకొచ్చింది YCP. మీకు పరిశ్రమ అనే మాట అనే అర్హత కూడా లేదు. యువతనంతా YCP హయాంలో డ్రగ్స్కి గాంజాకి అలవాటు చేసి నాలుగు వేల ఒక్క వంద మంది ఆత్మహత్య చేసుకునేలాగా చేశారు యువత ఉద్యోగాలు రాకుండా ఉండటానికి. ఈరోజు ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పన చేస్తాము అని చెప్ చెప్తుంటే ఈరోజు నిన్న మొన్న జరిగిన సిఐఐ సమి పార్ట్నర్షిప్ సమిట్ చూస్తే ఇరవై లక్షల ఉద్యోగాలు దాటిపోయే పరిస్థితి ఉంది. అది మా నాయకుల యొక్క చిత్తశుద్ధి అని అంటే. ఇక్కడ Amaravati రాజధానిని లేకుండా చేసి ఉద్యమ ఆడవాళ్ళు ఉద్యమం చేస్తుంటే పైశాచిక ఆనందం పొంది మూడు రాజధానుల పేరుతో మూడు చెక్కలు చేసి ఈ ప్రాంతాన్ని, ఈ ప్రాంతంలో ఇంతకుముందు నారా చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు సింగపూర్ గవర్నమెంట్ వాళ్ళు వచ్చి ఒక పదిహేను వందల ఎకరాలు స్టార్టప్ కోసం పదిహేను వందల ఎకరాలు కేటాయించి వాళ్ళని ఆహ్వానిస్తే YCP గవర్నమెంట్ వచ్చిన తర్వాత, ఈ జగన్మోహన్ Reddy వచ్చిన తర్వాత వాళ్ళని సింగపూర్ వెళ్ళి వాళ్ళని బెదిరించి, పోలీసులను పంపించి వాళ్ళని బెదిరించి మీ సంగతి తెలుస్తామని చెప్పి వాళ్ళకై వాళ్ళు వెనక్కి వెళ్ళిపోయేలాగా చేసిన హీన చరిత్ర ఈ జగన్మోహన్ Reddy ది. ఈరోజు Amaravati లో కేంద్ర కేంద్రానికి సంబంధించిన సంస్థలు ఒక వంద వస్తే యూనివర్సిటీలు, ఇన్ని యూనివర్సిటీలు నారా చంద్రబాబు నాయుడు గారి చొరవతో ఎస్ఆర్ఎంటీ దగ్గర నుంచి ఇన్ని యూనివర్సిటీలు రా రావడమే కాకుండా ఈరోజు క్వాంటమ్ వ్యాలీ వస్తుంది. ఐఐఎం వాళ్ళు, ఎల్ఎన్టీ వాళ్ళు, వీళ్ళందరూ కూడా పూనుకొని ఒక క్వాంటమ్ వే సూపర్ కంప్యూటర్ సిస్టమ్ అది. ఆ క్వాంటమ్ వ్యాలీని ఇక్కడికి తీసుకురావడమే కాకుండా ఈ సిఐఐ సమిట్లో దాదాపు నలభై మూడు వేల కోట్ల పైన పెట్టుబడి Amaravati లో పెడతానికి ముందుకు రావడం జరుగుతూ ఉంది. నేను మళ్ళీ చెప్తున్నా, పరిశ్రమ అంటే కదిరిలో గొడ్డల పరిశ్రమ తీసుకురావడం కాదు, పులివెందుల్లో బాముల పరిశ్రమ తీసుకురావడం కాదు, కల్తీ మద్యం అమ్మడం కాదు, కల్తీ నెయ్యి పేరుతో రసాయనాలతో ప్రజల మనోభావాల్ని, భక్తుల మనోభావాల్ని ఆడుకోవటం కాదు పరిశ్రమ రావటం అంటే. పరిశ్రమలు అంటే ఎట్లా వస్తాయో మమ్మల్ని చూసి నేర్చుకోండి. ఆ కోడిగుడ్డు మంత్రి ఏదో పిచ్చి పిచ్చి వాగుడు వాగుతా ఉన్నాడు, ఖబర్దార్ చెప్తున్నా. నీ నాయకుడు, YCP నాయకుడు దుబాయ్ని వెళ్ళి పిలిచి, దుబాయ్ పిలిచి ఏదో ఒకటి పట్టరండ్రా అని చెప్పి మిమ్మల్ని దుబాయ్లో మీరు అక్కడ పోయి మేము ఏదో ఒకటి పట్టుకొస్తాను పోయి మీరు ఏదైనా ఎవరన్నా ఏదైనా పెట్టుబడిదారులు క్వశ్చన్ అడిగితే this is very lengthy question అని వాగాడు. నీకు గుర్తులేదా ఈ కోడిగుడ్డు మంత్రికి? ఈ కోడిగుడ్డు మంత్రి పేరు ఎందుకు వచ్చిందో ప్రజలకు మళ్ళీ మరొకసారి గుర్తు చేస్తా. పెట్టుబడి అంటే ఏమనుకుంటున్నారు మీరు? కోడి రావాలి, పొదగాలి, కోడి అందులోంచి పిల్ల పుట్టాలి, ఆ తర్వాత ఏకలు పీకాలని చెప్పాడు ఈ మంత్రి. మీరు పీకిందేంటి? లక్షల కోట్ల పెట్టుబడులు పెట్టే వాళ్ళని ఎలా నాశనం చేయాలి, ఎలా ఎల్లగొట్టాలి, కమిషన్ల పేరుతో ఎలా బెదిరించాలి, ఇది మీరు చేసింది. రాయలసీమలో అయితే కియా పరిశ్రమకు సంబంధించి అయితే వాళ్ళ ఎంపీ వెధవ, వాడు వాడి పేరు ఏదో మాట్లాడటం కూడా నాకు ఇష్టం లేదు, వెధవ. కియా పరిశ్రమను ఆ రకంగా బెదరగొట్టేశారు. అను అనుబంధ సంస్థలన్నీ కూడా పోయాయి. ఈరోజు చాలా గర్వంగా చెప్పుకుంటున్నాం, Telugu Desam లో ఈ పార్టీలో మేము పనిచేయటమా కాకుండా ఇలాంటి నాయకులతో పనిచేయటం మా అందరికీ కూడా ఎంతో గర్వంగా ఉంది. ఈరోజు పవర్ సెక్టార్లో లక్షల కోట్లు పెట్టుబడులు వస్తున్నాయి, ఇండస్ట్రీ సెక్టార్లో లక్షల కోట్లు వస్తున్నాయి, ఇన్ఫ్రాస్ట్రక్చర్లో లక్షల కోట్లు వస్తున్నాయి, అలాగే I I T E and C C plus ప్లస్లో లక్షల కోట్లు వస్తున్నాయి, అదేవిధంగా టూరిజంలో వస్తున్నాయి, ఫుడ్ ప్రాసెసింగ్లో వస్తున్నాయి, అర్బన్ డెవలప్మెంట్లో వస్తున్నాయి, టెక్స్టైల్స్లో వస్తున్నాయి, హెల్త్ కేర్లో వస్తున్నాయి, ఎడ్యుకేషన్లో కూడా వస్తున్నాయి. ఇలా కాకుండా ఈ సెక్టార్స్ కాకుండా అదర్ సెక్టార్స్ నుంచి కూడా లక్షల కోట్ల పెట్టుబడులు ఈరోజు రాబోతా ఉన్నాయి. Hats off, hats off to Nara Chandrababu Naidu garu and salute to Nara Lokesh garu. We are saluting both of them. యువతకి ఒక భరోసా కల్పించారు, చదువుకున్న చదువుకి ఒక అర్థం కల్పిస్తూ ఉన్నారు, యువతకి ఒక నమ్మకాన్ని సృష్టించారు నారా లోకేష్ గారు. ముఖ్యంగా చెప్పాలి అంటే నారా లోకేష్ గారిలో ఒకటి కీ పాయింట్, ఇది సందర్భం కానప్పటికీ కూడా నాకు చెప్పాలనిపిస్తూ ఉంది. ఒక విషయాన్ని గనక, ఒక కమిట్మెంట్ గనక చేస్తే ఆ కమిట్మెంట్ కోసం ఇరవై నాలుగు గంటలు పనిచేస్తారు, రోజుకి ఇరవై నాలుగు గంటలు కూడా పనిచేస్తారు ఆ కమిట్మెంట్ కోసం. నేను నేను కమిట్మెంట్ ఇచ్చా, నేను చెయ్యాలి అని. He will not divert at all. Divert అవ్వరు, మధ్యలో వదిలేయరు. ఏదన్నా పెట్టుబడి వచ్చి రాకపోతే వాళ్ళని ఎలా కన్విన్స్ చేయాలో చూస్తారు. ఎవ్రీడే రీసెర్చ్ వర్క్ చేసుకుంటారు, ఒక అనాలిసిస్ చేసుకుంటారు. ఒక ఇండస్ట్రియలిస్ట్ వచ్చి ఫలానా సబ్జెక్ట్ చెప్తే ఆ సబ్జెక్ట్ అతనికన్నా అతనికి మించిన సబ్జెక్టు, అతనికి కూడా తెలియని సబ్జెక్టు నారా లోకేష్ గారు చెప్తారు. This is a fact, we have seen him. అంత బాగా ప్రిపేర్ అవుతారు, సబ్జెక్ట్ ఆకలింపు చేసుకుంటారు. స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీలో చదివిన వాళ్ళు బ్రహ్మాండంగా ఉంటారు, అది వేరే కథ అయితే. అసలు ప్రతి ఇష్యూను కూడా క్షుణ్ణంగా చదవటం, ఆకలింపు చేసుకోవటం, అనాలిసిస్ చేయటం, రీసెర్చ్ వర్క్ చేయటం అనేది అది ఈ పెట్టుబడిదారులందరికీ కూడా ఒక ఇంప్రెసివ్ ఇష్యూ అయింది ఈరోజు.
ఈ రకంగా పెట్టుబడులన్నీ తీసుకొచ్చిన వారికి తీసుకొచ్చినందుకు మరొక్కసారి రాష్ట్ర ప్రజల తరఫున మా మేమందరం కూడా నారా చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను. Thank you. YCP హయాంలో ఏమొచ్చినాయి? ఫిష్ మార్కెట్లు వచ్చినాయి. ఎందుకు? ఆ ఫిష్లో కూడా గాంజా పెడతానికి, ఫిష్లో కూడా ఫిష్ కోసి దానిలో గాంజా పెడతారు. ఎంతమంది డ్రగ్స్ బారిన పడిపోయారండి, ఎంత బ యువత ఎలా పడిపోయారు. ఇక్కడనే మంగళగిరిలోనే రైల్వే ట్రాక్ కింద పడి చనిపోయారు. నేను కూడా వెళ్ళి చూసి వచ్చాను, మా పార్టీ తరఫున మేము కూడా వెళ్ళి చూసి రావాల్సి వచ్చిన పరిస్థితి వచ్చింది. ఆ అరణ్య రోదన తల్లిదండ్రి చెప్పాలి అంటే నాలుగు వేల ఒక్క వంద మంది ఆత్మహత్య చేసుకున్నారంటే మామూలు విషయమా? YCP హయాంలో మామూలు విషయమా? ఒక్కళ్ళకన్నా భరోసా కల్పించారా? ఎంతసేపు sand mafia, land mafia, mine mafia, wine mafia, సెటిల్మెంట్లు, ఇసుక దందా. Thank you అండి.